సరే, నేను చెబితే నాకేమిస్తావ్ అని బేరం పెట్టింది వేద. మా బామ్మంత తెలివైన బామ్మ ఎవ్వరికీ ఉండదు అని ఇంకో పందెం కట్టి గెలుస్తా. వాళ్ళెవరికీ బామ్మే లేదు కాబట్టి మనమే గెలుస్తాం. ఇద్దరూ నవ్వుకున్నారు. సరే, అంతలా కాళ్ల మీద పడి మరీ బతిమాలుతున్నావు కాబట్టి చెప్తున్నా, బీ రెడీ. వెయిట్లెస్నెస్ అంటే భారరహిత స్థితి. Wrong, that is not Telugu, అది సంస్కృతం అన్న మాటలు వినిపించి ఆ వైపుకు చూసిన మనో నిజంగా భారరహిత స్థితిలో ఉన్నట్టే ఒక్క గంతేసి తాత ఎప్పుడొచ్చావు అంటూ వెళ్ళి తాత ఆర్యన్ను చుట్టుకుపోయింది. బామ్మ తాత ఇద్దరూ మనో ఆనందాన్ని చూసి పకపకా నవ్వారు. అమ్మ దొంగ బామ్మ, అందుకా అంత హుషారుగా ఉండి నన్ను ఏడిపిస్తున్నావు. నీ పార్ట్నర్ వచ్చేసరికి నేను లోకువైపోయాను నీకు. బామ్మ దగ్గర గారాలు పోయింది మనో. హాయిగా ముగ్గురు నవ్వుకున్నారు. అబ్బా, ఆ ల్యాబులో రోబోల మధ్య నేను ఓ రోబోలా గడిపి గడిపి నవ్వంటే ఏంటో మర్చిపోతున్నాను ఈ మధ్య. మనిషిని జంతువు నుంచి వేరు చేసేది ఈ నవ్వొక్కటే అని నా నమ్మకం. ఈ కాస్త నవ్వుకు కరువు వచ్చేస్తోంది ప్రపంచంలో. తాతని బామ్మని తన రెండు చేతులతో బిగించేసి తనివితీరా కౌగిలించుకుంది మనో. ఇంతకీ నేను చెప్పేదేంటంటే మీ బామ్మ చెప్పినట్టు భారరహిత స్థితి అనేది తెలుగు కాదు. ఆ మాట నిండా ఉన్నది సంస్కృత శబ్దాలే. అయితే అచ్చ తెలుగు మాటలు నువ్వు చెప్పు విందాం అంది వేద. బరువు లేని స్థితి. అదిగో మళ్ళీ స్థితి అంటున్నావు, మరి అది సంస్కృతమేగా. సంస్కృత పదం ఒకటైనా లేకుండా తెలుగు మాట్లాడడం కష్టం. అలాగే ఇంగ్లీషును. ఇంగ్లీషు మాటలు వాడకుండా ఇతర భాషలు మాట్లాడడం కష్టమైపోయినట్టు. నిజానికి ఇంగ్లీషు సంస్కృతంలా పరిపూర్ణమైన భాష కాదు. గ్రీకు, లాటిన్ లాంటి భాషలెన్నింటి నుంచో మాటలు నేర్చుకుంది ఇంగ్లీష్. ఓహో, మీ ఇద్దరు లింగ్విస్టిక్స్లో మీ పాండిత్యమంతా నా మీదే ఒలకబోయకండి. తర్వాత చేసుకోండి మీ చర్చలు. ముందు నేను అడిగిన దానికి చెప్పండి. ప్యూర్ తెలుగు వర్డ్ నాకు చెప్పండి. రేపు నేను నా ఫ్రెండ్స్కి చెప్పి పందెం గెలవాలి. ఇద్దరు లోతైన భాషా చర్చల్లోకి దిగిపోతారేమోనని హడావిడి పడింది మనో. బామ్మ ఆర్యన్ ముఖాలు చూసుకున్నారు. ఆల్ రైట్, మూడొంతులు నేను తెలుగు మాటల్లో చెప్పాను. బరువులేని ఇంకా స్థితి అనే మాటకి ప్యూర్ తెలుగు వర్డ్. పోనీ ఆ రకంగా కాకుండా ఇలా ట్రై చేద్దాం. బరువు లేకపోవడం ఆర్ బరువు లేకుండుట అలా చెప్పచ్చు. ఓకే, రాసుకుంటాను, రేపు చెప్తాను. ఇంతకీ తాత నువ్వు వస్తున్నట్టు నాకు చెప్పలేదేం? సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా. You did a good thing తాత. నాకు ట్రైనింగ్ అడ్వాన్స్ అయ్యాక ఇంకా బహుశా ఇంటికి పంపరు, అక్కడే ఉండాల్సి వస్తుంది. I should be germ free. నాకు కాలుష్యభరితమైన సూక్ష్మజీవులేవి అంటకుండా ఉండాలి. చాలా తతంగా ఉంటుంది. గొప్పగా చెప్తుంటే ఆపేక్షగా వింటున్నారు వేద, ఆర్యన్.
Mano, you come here at once. కటుగా వినిపించిన గొంతు విని వెనక్కి తిరిగింది Mano. Hi mom, what a surprise. ఈసారి గొంతు వేయలేదు మనో. చకచకా నడిచి తల్లి లిజా దగ్గరికి వెళ్ళింది. ఫార్మల్గా కూతుర్ని హగ్ చేసుకుని కమ్ విత్ మీ అంటూ తను ఎప్పుడైనా అక్కడికొచ్చినప్పుడు వాడుకునే గదిలోకి నడిచింది లిజా. గదిలోకెళ్లగానే what is this మనో, నువ్వు నీకు అవసరం లేని టెరిటరీస్లోకి ట్రెస్ పాస్ చేస్తున్నావు, ల్యాబ్లో నీకు సంబంధించిన విషయాల్లో కల్పించుకుంటున్నావు కోపంగా అంది లిజా. మనో కూల్గా ఆలోచించింది. మనోకి తెలుసు లీజా ప్రభుత్వానికి సలహాదారు, బహుశా ప్రస్తుతం సెక్యూరిటీలో ఉండుంటుంది. నేను రోబోని రషీదున్నాడా అని అడగడం గురించి మాట్లాడుతున్నావా మామ్? అవును, రోబో నీతో మాట్లాడుతూనే ఇన్స్పెంట్ రిపోర్టింగ్ నాకు చేస్తోంది కాబట్టి సరిపోయింది. ఇంకెవరైనా ఆ డ్యూటీలో ఉండుంటే నిన్ను అబ్జర్వ్లో పెట్టుండేవారు. అప్పుడు నీ కెరీర్ ఏమయ్యేది? మనో వెన్నులోంచి సన్నగా వణుకొచ్చింది. సారీ మామ్, తన గొంతు తనకే వినిపించినట్టంది. అది చాలన్నట్టు బామ్మతో గవర్నమెంట్ పాలసీల మీద ఏవో కామెంట్స్ చేస్తున్నావు. తను బామ్మతో ల్యాబులో పెరిగిపోతున్న రోబోలు సెక్యూరిటీ గురించి చెప్పడం గురించి లిజా మాట్లాడుతోందని గ్రహించింది. జస్ట్ ఏ లిటిల్ క్యూరియాసిటీ అంతే మామ్. నీ క్యూరియాసిటీ మనందర్నీ ప్రమాదంలో పడేస్తుంది మనో. మీ ఆఫీసులో ఎవరికీ లేని కుతూహలం నీకు మాత్రమేందుకు? వాళ్ళకి క్యూరియాసిటీ లేదు అని ఎందుకు అనుకోవాలి? ఏమో, వాళ్ళు ఇంటి దగ్గర ఈ సంగతులు డిస్కస్ చేస్తున్నారేమో ఆలోచించకుండా అనేసింది మనో. బుర్ర లేకుండా మాట్లాడుకు. నువ్వు తెలివి తక్కువగా చేస్తున్న కామెంట్స్ ఎలా తెలుస్తున్నాయో అలాగే వాళ్లేం మాట్లాడినా తెలిసిపోతుంది మనసులో అనుకుని నాలుక కరుచుకుంది మనో. లిజా లాంటి మేధావులు ఇంటెలిజెన్స్ విభాగంలో ఉంటే ఎవరూ తప్పించుకోలేరు. But how mom? కానీ ఎలా మామ్? ఏదైనా చూసినప్పుడు ఏమీ రియాక్ట్ కాకుండా ఎలా ఉంటాం? మనం మనుషులు మామ్, మిషన్స్ కాము. షటప్! నువ్వు ఒక్కత్వేనా మనిషివి? నీ కొలీగ్సు, నీ ఫ్రెండ్స్ వీళ్ళెవరూ మనుషులు కారనుకుంటున్నావా? వాళ్ళెవరూ నీలా బిహేవ్ చేయట్లేదు. వాళ్ళని చూసి నేర్చుకో. Be in your limits. అయినా నాకు తెలుసు, this is because of your inadequate upbringing. నిన్ను పెంచిన విధానంలోనే ఉంది అసలు లోపమంతా. ఇలా ఫ్యామిలీ అంటూ, పేరెంట్స్ అంటూ, గ్రాండ్ పేరెంట్స్ గారం చేసి పెంచితే ఇలాగే తెలివి తక్కువగా తయారవుతారు. గవర్నమెంట్ కేర్లో పెరిగిన వాళ్లలో ఉన్న తెలివి నీలాంటి వాళ్లలో ఉండదు. ఏదో సోషల్ సైన్సెస్ రీసెర్చ్ కోసం అక్కడక్కడ ఇలా కుటుంబాలు ఉండడానికి అనుమతి ఇవ్వడం, జూలో జంతువుల్ని చూసినట్టు అప్పుడప్పుడు ఎవరో వచ్చి మనల్ని చూసి ఇంటర్వ్యూలు చేయడం, మీరేదో పెద్ద గ్రేట్లా ఫీల్ అయిపోవడం. ఇలా ఫ్యామిలీస్ని వదిలేస్తే మీ జనరేషన్ వాళ్ళు రెబల్స్గా తయారవకేం చేస్తారు? కోపం ఆపుకోవడం అసాధ్యమైపోయింది లీజాకి. No mom, I'm not rebel. నాకెవరి మీద తిరుగుబాటు చేయాలన్న ఉద్దేశమేం లేదు. ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాను. నువ్వు గ్రాండ్ పేరెంట్స్ నన్నేదో గారం చేసి చెడగొట్టేశారు అనుకోకు. వాళ్ళు నిర్దోషులు. మామ్, రోబోతో ఎక్కువ మాట్లాడి పొరపాటు చేసినప్పుడు నన్ను ఆ సిచ్యుయేషన్ నుంచి కాపాడినందుకు thanks.
నేను నిన్ను కాపాడలేదు. ఫస్ట్ టైం మిస్టేక్స్ని లీనియంట్గా తీసుకోవడం గవర్నమెంట్ పాలసీ. నేనేం నీకు ఫేవర్ చేయలేదు. ఇక ముందు చేస్తానని ఎక్స్పెక్ట్ చేయకు అంది లీజా. మనోముఖం చిన్నబోయింది. Anyway, I know you love me, for that many thanks. No, అది పొరపాటే. I don't love you, I love your dad only. పిల్లలు ప్రభుత్వానికి చెందుతారు. ఎవరు ఎవరి పిల్లలో తెలియకుండా అందరూ సమానంగా పెరిగితేనే స్వార్థం నశిస్తుంది ప్రపంచంలో. నేను, నా కుటుంబం, నా పిల్లలు అన్న భావమే అన్ని రకాల నేర ప్రవృత్తులు ప్రకోపించేలా చేస్తుంది. తను ప్రగాఢంగా విశ్వసించే సిద్ధాంతాన్ని, ప్రభుత్వ విధానాన్ని చెప్పింది లీజా. ఆ మాటలు చాలాసార్లు తల్లి నోటనే కాకుండా టీచర్లు, ఇతరులు చెప్పగా చాలాసార్లు వింది మనో. ఆ మాటల్లో నిజముందని కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. కానీ తను అలా పెరగలేదు కాబట్టి తను ఇతరుల కన్నా కొంత తేడాగా ఉండడము సహజమే. దానికి తను చేసేదేం లేదు. But in my heart of hearts I know you love me mom అనకుండా ఉండలేకపోయింది. No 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 baby, I don't love you. నీ వయసు వాళ్ళందరినీ ఎలా బాధ్యతగా గైడ్ చేస్తానో నిన్ను అలాగే చూస్తాను. అది నా డ్యూటీ ఖచ్చితంగా చెప్పింది లీజా. ఆ మాటకి మనో మనసులోనే ఆనందంగా నవ్వుకుంది. బేబీ, తనని లీజా బేబీ అని అందంటే తన పట్ల ఆవిడ హృదయాంతరాళాల్లో ఎక్కడో ఓ మూల తనంటే వాత్సల్యం ఉంది. Yes mom, I am somebody special in your heart మనసులోనే అనుకుంటూ ఆవిడ వైపు ప్రేమగా చూసింది. లీజా కళ్ళు తిప్పుకుంది. ఇక ముందెప్పుడు ఇటువంటి పొరపాట్లు నేను చేయను పైకంది మనో. Right, better be careful. మరో సంగతి చెబుతున్నాను. బామ్మ రీసెర్చ్ని బామ్మకు వదిలేయ్. నువ్వు ఆవిడ చదువుతున్న పుస్తకాల మీద కూడా అనవసరమైన చూపకూడని ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు. భారతీయులు పాశ్చాత్యుల కన్నా ముందే ఇది కనుక్కున్నారు, అది కనుక్కున్నారు అని ఎక్కడా వాక్కు. ఎందుకంటే అలాంటి భావనలతో మీ వయసు వాళ్లలో రేసిజం, జాతి వివక్ష తలెత్తుతుంది. ఒకప్పుడు ఈ జాతి వివక్ష, జాత్యాహంకారం, పరజాతుల పట్ల ద్వేషం వల్లనే మనుషుల్లో ఐకమత్యం నశించి యుద్ధాలు జరిగి అపారమైన ప్రాణనష్టం జరిగింది. మా జాతి గొప్పది, మీ జాతి తక్కువది అన్న రేసిస్టు ఫీలింగ్ రాకూడదనే ప్రభుత్వం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. కేవలం పుట్టుక కారణంగా మనిషి మనిషిని ద్వేషించే పరిస్థితి చరిత్రలో పునరావృతం కాకూడదు అన్న ఆశయంతోనే ప్రభుత్వం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇంతటి ఉన్నత ఆశయాల్ని గౌరవించడం ఒక సిటిజన్గా నీ కర్తవ్యం. నో నో మామ్, ఇంక అనవసరంగా ఏ విషయంలోనూ కల్పించుకోను తలంచుకుని చెప్పింది మనో. ఆల్ రైట్, జాగ్రత్తగా ఉండు. ఇంకో విషయం, స్టాప్ కాలింగ్ మీ మామ్. ఇక నుంచి నన్ను మామ్ అని మమ్మీ అని పిలవడం మానే. ఓకే మ్యామ్, రోబోలా పిలుపు మార్చేసింది మనో. లీజా బయటికి నడిచింది. వెనకే పిల్లిలా మనో కూడా. లీజా ఎవరివైపు చూడకుండా సరాసరి బయటికి నడిచి తన హెలికార్ ఎక్కేసి గాల్లోకి ఎగిరిపోయింది.
లీజా వెళ్ళిపోయాక వేద, ఆర్యన్, మీ అమ్మ ఏం చెప్పినా నీ మంచి కోసమే చెప్తుంది. నువ్వు కోపగించుకోకుండా ఆవిడ చెప్పినట్టే నడుచుకుంటుండు అన్నారు. మనో నవ్వేసింది. నేను మా అమ్మ మీద కోపగించుకుని ఆవిడ అటు వెళ్ళగానే ఇటు పెద్ద విప్లవం రేపుతాననుకున్నారా? మనం ఆ టైపు కాదు. నాకు లీజా మేడం చెప్పిన మాటలు బాగా అర్థమయ్యాయి. ముఖ్యంగా రేసిజం, జాతి వివక్ష గురించి. నిజమే, అనవసరంగా మేం ముందు కనిపెట్టాం, మేం ముందు కనిపెట్టాం, మేం ముందు కనిపెట్టాం అని పోట్లాడుకోవడం కంటే ఇంకా ముందుకెలా ప్రోగ్రెస్ అవ్వాలో చూసుకోవడం మంచిది కదా. బామ్మ, నువ్వు ఆ రీసెర్చ్ ఆపే, జాతుల మధ్య ద్వేషం రెచ్చగొట్టే ప్రమాదం ఉంది నీ ఫైండింగ్స్లో. సారీ బేబీ, నువ్వు చెప్పింది 100కి 100 పాళ్ళు సమంజసం కాదు. ఎందుకంటే పరిశోధన ఉద్దేశం ఎప్పుడూ నిజాన్ని నిజంగా బయటపెట్టడం, బయటపడ్డ సత్యాలను మానవ పురోభివృద్ధికే ఉపయోగించుకోవడం సమాజం బాధ్యత. ప్రాచీన కాలంలో ఇంతగా అభివృద్ధి చెందిన శాస్త్రీయ విజ్ఞానం మధ్యయుగాల్లో ఎందుకు ఏ పొరపాట్ల వల్ల మరుగున పడిపోయిందో తెలుసుకుంటే తిరిగి తిరిగి అవే పొరపాట్లు ఇప్పటి సమాజం, ప్రభుత్వం వల్ల జరగకుండా జాగ్రత్త పడచ్చు కదా. నాగరికతలెన్నో అత్యున్నత దశలు చూసినవి ఉన్నాయి చరిత్రలో. కానీ ఆ నాగరికతలు అంతటి హీనస్థితికి చేరడము చరిత్ర చెప్పిన సత్యమే. నాగరికత, విజ్ఞానము ఒక తరంతోనో ఒక శతాబ్దంతోనో అంతమవకూడదు. తర్వాతి తరాలకు ఆ ఫలాలు లభించి వారు మానవజాతిని మరింత అభివృద్ధి చెందేలా చూడాలంటే చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిందే. ఆర్యన్ మాటలు విని ఆలోచనలో పడింది మనో. మేడం లీజా చెప్పింది విన్నప్పుడు అది కరెక్ట్, అదే కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు నువ్వు చెప్తోంది వింటుంటే ఇది కరెక్ట్ అనిపిస్తోంది. బాగా ఆలోచించవలసిన విషయాలన్నవి లేదా మీరందరూ మొదటి నుంచి చెప్తున్నట్టు నా పని నేను చూసుకోవడం మంచిది. అసలు అదే మంచిది. మీ రీసెర్చ్లు మీరు చేసుకోండి, నా ట్రైనింగ్ మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను. That's good, అలా ఉండు ప్రస్తుతానికి. కానీ ఒకటి గుర్తుంచుకో, ఏ విషయంలోనూ ఒకే వైపు ఆర్గ్యుమెంట్ విని నిర్ణయానికి రాకూడదు. మోరల్ ఆఫ్ the story అదే నువ్వు నేర్చుకోవలసిన నీతి పాఠం. కానీ ఆ రోజు వేదకి ఆర్యన్కి ఒక సంగతి అర్థమైపోయింది. ఇప్పుడు మనో లీజాని మామ్ అండం మానేసింది. అంటే లీజా ఇక్కడికి కేవలం ప్రభుత్వ అధికారిగానే వచ్చింది. ఇక మీద ఆమెకి ఈ కుటుంబంతో సంబంధం అంతవరకే. ఈ మోడల్ ఫ్యామిలీలో ఆమె సభ్యురాలు కాదు. ఆ రాత్రి పక్కపై పడుకుని ఆ గదిలోనే పెద్ద క్యాన్వాస్ మీద పెయింటింగ్ వేస్తున్న ఆర్యన్తో కబుర్లు చెప్తోంది మనో. వేద ఎప్పట్లాగే చేతిలో పుస్తకం ఉంచుకుని ఆర్యన్ మనోల కబుర్లు వింటూ కూర్చుంది. మనో మాట్లాడుతూనే ఉంది. కానీ అంతరిక్ష కేంద్రంలో జరుగుతున్న అర్థం కాని సంఘటనల గురించే మదన పడుతోంది. ఏ సంగతి ఎవరితో మాట్లాడొచ్చో ఏది మాట్లాడకూడదో రోజు రోజుకు అయోమయంగా ఉంటోంది. డెమోనాక్స్ గురించి చెప్పాలనుంది. కానీ లీజా ఇచ్చిన వార్నింగులతో బెదిరిపోయి మనసులో దాచుకోలేక బయటకు కక్కలేక ఉక్కిరిబిక్కిరిగా ఉంది మనో పరిస్థితి. మనో, ఇలా దగ్గరగా వచ్చి చూడు. ఈ రంగుల కలయిక బాగుందా? ఇంత దూరం నుంచి చూసినా నువ్వు గీసే చిత్రాలు చాలా సుందరంగా ఉంటాయి. ప్రత్యేకించి దగ్గరగా చూడడం ఎందుకు? మొత్తం పూర్తయిన తర్వాత నా అభిప్రాయం చెబుతాలే తాత, అన్యమనస్కంగా జవాబిచ్చింది మనో.
అంతా పూర్తయిన తర్వాత ఇది కాక ఇంకో రంగులు వాడాల్సింది తాత అంటే నా గతేం కాను, అందుకని ఇప్పుడే వచ్చి చూడు. మనో ఆర్యన్ వైపు వింతగా చూసింది. నేనెప్పుడైనా నీ బొమ్మల్ని విమర్శించానా తాత అంది. అతను చూడమంటుంటే ఆ మాత్రం దానికి ఎందుకే వాదన, బద్దకమా లేవడానికి, కాస్త దగ్గరగా నిలబడి చూడకూడదా? వేద కూడా అంది. ఇవాళ వీళ్ళిద్దరి ధోరణి కొంచెం వింతగా ఉంది అనుకుంటూ లేచి ఆర్యన్ వేస్తున్న పెయింటింగ్ దగ్గరికి వెళ్ళింది. ఆర్యన్ బ్రష్తో క్యాన్వాస్ కింద భాగాన బోర్డర్లా ఏవో చిన్న చిన్న ఆకారాలు గీస్తూ, ఇవి చూడు, బాగా ఆలోచించాకే నీ అభిప్రాయం చెప్పు అన్నాడు. అటు చూసింది. ఏవో అందమైన పువ్వులో ఆకులో అనిపించేలా ఉన్న ఆ చిన్ని చిత్రాల వంక తేరిపారా చూసింది. అరే! ఆశ్చర్యంగా చిన్న కేక పెడుతుండగానే మనో నోరు మూసేశాడు ఆర్యన్. అసలేం మాట్లాడకు, ముందు చదువు అన్నట్టు సైగ చేశాడు. మనో అతను అందంగా లతల్లా తీర్చిదిద్దిన అక్షరాలను మనసులోనే చదివింది. నువ్వేదో పైకి చెప్పలేని సమస్యతో సతమతమవుతున్నట్టుగా ఉన్నావని గ్రహించాను నేను. జాగ్రత్తగా ఆలోచించి అదేంటో ఈ పెయింటింగ్ మీదే రాయి అనుంది. మనో చదవడం పూర్తి చేయగానే ఆ అక్షరాల మీద ఎర్రటి పెయింట్ పూసి అవి మళ్లీ చదవడానికి వీల్లేకుండా చేసేశాడు ఆర్యన్. ప్రొఫెసర్ డెమోనాక్స్తో తన అనుభవాన్ని వర్ణిస్తూ జాగ్రత్తగా రాసింది మనో. కంప్యూటర్ మీద టైప్ చేయడమో, టచ్ స్క్రీన్ మీద వేలుతో మీటడమో అలవాటైన మనో బ్రష్ పట్టుకుని అక్షరాలు రాయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. టీ ప్యాడ్ చేత్తో పట్టుకుని తను చెప్పదలుచుకుందంతా మనసులో అనుకుంటే చాలు అక్షర రూపంలో మానిటర్ మీద కనబడి ఉండేది. కానీ భద్రత ఎంతవరకు ఉంటుందో ఎవరూ చెప్పలేరు. డిలీటు చేసినా అవి స్టోర్ చేయబడి పడకూడని వాళ్ల కంటపడతాయేమోనని ఆర్యన్ భయపడుతున్నాడని గ్రహించింది. ఇలాంటి పరిస్థితుల్లో చేతిరాతే కాస్త మేలు. డెమోనాక్స్ కనిపించిన రెండుసార్లు తనలో కలిగిన నెగిటివ్ వైబ్రేషన్స్ గురించి వివరించింది. రోబో క్రాష్ కావడానికి కూడా డెమోనాక్స్లోని ఏదో దుష్టశక్తి కారణమైంటుంది అన్న తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. రోబో ఎస్కార్ట్ లేకుండానే అతను ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోవడం కూడా చెప్పింది. వేద, ఆర్యన్ జాగ్రత్తగా మనో రాసిందంతా చదివారు. చాలా బాగా గీసావే బొమ్మ, ప్రయత్నిస్తే నాకన్నా గొప్ప కళాకారిణి అయిపోగలవు అన్నాడు ఆర్యన్. అలా అంటూనే మనో రాసిన అక్షరాలపై ముదురు నీలం రంగు పూసేశాడు. సరే, నీ పని నువ్వు చేసుకుంటూనే చుట్టూ జరుగుతున్నవి పరిశీలించు. మనకే ముప్పు రాకుండా జాగ్రత్త పడితే చాలు. ఏదైనా మానవాళికే ముప్పు కలిగే ప్రయోగాలు జరుగుతున్నాయేమో తెలీదు. బాగా రూఢీగా ఏదైనా తెలిస్తే ప్రభుత్వానికి చెప్పవలసిన బాధ్యత మన మీదుంది. ఏది రూఢీగా తెలియకుండా ఎవరికీ సంగతులేమీ చెప్పొద్దు అని రాశాడు ఆర్యన్. మనోజ్ చదవగానే ఆ అక్షరాలు అతను వేస్తోన్న అందమైన ప్రకృతి దృశ్యంలో కలిసిపోయాయి.
లీజా వచ్చి వెళ్ళాక వర్క్ పట్ల మనో దృక్పథంలో బాగా మార్పు వచ్చింది. ఇంతకుముందు పని పట్ల ఎంత ఆసక్తి ఎక్కువగా ఉండేదో పరిసరాల పట్ల ఆసక్తి కూడా అంత ఎక్కువగానే ఉండేది. ఇప్పుడు ఆ అలవాటు మానుకోకపోయినా పని మీదే కొంచెం ఎక్కువగా దృష్టి నిలుపుతోంది. పని మధ్యలో వచ్చే ఇంటర్వెల్స్ కోసం ఇదివరకట్లా ఎదురు చూడడం లేదు. కానీ ఒక్కోసారి అథర్వ కంపెనీ కోసం మనసు తహతహలాడుతుంటుంది. ఒక క్యూరియాసిటీ వల్లనో, సామాజిక శాస్త్ర పరిశోధనల కోసమో, జ్ఞానేంద్రతో పరిచయం కోసమో తమింటికొచ్చేవారు ఎవరైనా. కానీ అథర్వ సంగతి వేరు. అతనికి నిజంగా కుటుంబ జీవితం పట్ల ఆసక్తుంది. తీయని ఆ అనుబంధాల పట్ల ప్రేమ, ఆర్ద్రత ఉన్నాయి. అందువల్లనేమో అతనంటే మనోకి కూడా ప్రత్యేకమైన ఆకర్షణ కలిగింది. ఎప్పుడైనా లేజర్ టైం అతనితో గడిపే అవకాశం వస్తే ఆ అవకాశం వదులుకోదు మనో. యాస్ట్రోనాట్గా ఇనీషియల్ ట్రైనింగ్ రోదసి 1లో పూర్తయి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ కోసం ఇప్పుడు అంతరిక్ష పరిశోధనాశాల కాంప్లెక్స్లోనే ఉన్న రోదసి 2 అనే భవనంలోకి వెళుతోంది మనో. మనోతో పాటు గోల్డా, అథర్వ, పరీక్షిత్ అందరూ అదే బిల్డింగ్లో శిక్షణ పొందుతున్నారు. విరామ సమయంలో వారందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం అలవాటైపోయింది. ఎంత సరదాగా కబుర్లు చెబుతున్నా తన జాగ్రత్తలో తనుండడం మరిచిపోలేదు మనో. లీజా ఇచ్చిన వార్నింగులు నిరంతరం చెవుల్లో ప్రతిధ్వనిస్తూ మనోని గైడ్ చేస్తూనే ఉన్నాయి. ఏ పరిస్థితుల్లోనూ అనవసరమైన టాపిక్స్ జోలికి సంభాషణ మరలకుండా చూసుకుంటోంది. ఈ రోదసి 2లో సెక్యూరిటీ మరింత టైట్గా ఉంది. రోబోల శబ్దం ప్రతి మూల నుంచి వినిపిస్తూనే ఉంటుంది. ఏ ఇద్దరు ఒకచోట చేరినా రోబోల ఎర్రటి కళ్ళు గమనిస్తూనే ఉంటాయి. మనో కళ్ళు రోబోల కన్నా నిశితంగా గమనించి ఒక ముఖ్యమైన విషయాన్ని కనుగొన్నాయి. గోల్డా కళ్ళు అథర్వ వైపు చూసినప్పుడల్లా వింత కాంతితో మెరుస్తుంటాయని. గోల్డా లేనప్పుడు పరీక్షిత్ ఆమె పర్సనల్ లైఫ్ గురించి చెప్పాడు. అతనికి ఇతరుల వ్యక్తిగత జీవిత విశేషాలను శోధించి కనుక్కోవడం హాబీ. దానికి అతను సైడ్ రీసెర్చ్ అని ముద్దు పేరు కూడా పెట్టుకున్నాడు. ఇలాంటి హాబీలను ప్రభుత్వం వారి విజిలెన్స్ విభాగం చూసి చూడనట్టు ఊరుకుంటుంది. ఎందుకంటే ఇందులో సెక్యూరిటీ రిస్క్ ఎక్కువగా లేదు కాబట్టి. లిమిట్స్ దాటుతున్నట్టు అనుమానం వస్తే మాత్రం సివియర్ వార్నింగులు వెళతాయి. పరీక్షిత్తు చేసిన సైడ్ రీసెర్చ్ ప్రకారం గోల్డా వయసులో కొద్దిగా తమకంటే పెద్దదైనా కూడా ఇంతవరకు ఆమెకెవరూ బాయ్ ఫ్రెండ్ కుదరలేదు. ఎవరితోనూ ప్రొఫెషనల్గా తప్ప మరో రకంగా ఇంటరాక్ట్ అవ్వదు గోల్డా. ల్యాబ్లో ఉన్నంతసేపు ఎంతో జోవియల్గా ఉంటుంది. కానీ ఎవరిని తన రూమ్కి రావడానికి ఎంకరేజ్ చేయదు. ఎప్పుడూ ఎవరితోనూ డేటింగ్ చేసిన దాఖలా లేవు. పోనీ స్పేస్ రీసెర్చ్లో కాక వేరే ప్రొఫెషన్లో ఉన్న బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నాడేమోనని ఆ యాంగిల్లో కూడా రీసెర్చ్ చేశా. అబ్బే, ఈవిడ గారికి అసలు అంత సర్కిల్ లేదు. క్లుప్తంగా తన పరిశోధనా ఫలితాలు మనో అథర్వలకు తేటతెల్లం చేశాడు.
మనో తన సైలెంట్ పరిశోధనా ఫలితాలను మాత్రం ఎవరికీ చెప్పలేదు. పరీక్షిత్ మాటల ప్రకారం గోల్డా ఒక పార్ట్నర్ కోసం ఎదురు చూస్తోంది. మనో అబ్జర్వేషన్ ప్రకారం ఆవిడ ఎదురుచూపులు అధర్వ్ మీద వాలి అక్కడే స్థిరపడ్డాయి. కనుక ఈ మిషన్ భూభవ పూర్తయ్యేసరికి ఎవరు ఎవరితో స్థిరపడతారో తేలిపోతుంది అనుకుంది. కొంచెం మనసులో ఎక్కడో ఏదో విషాదం, కానీ అది అసూయ మాత్రం కానే కాదు. అధర్వు గోల్డాల ముఖాలలో ఏదో అలౌకికత తాండవిస్తుంటుంది. వారిద్దరూ ఒకరికొకరు సాటి, ఒకరికొకరుగా ఉండవలసిన మేటి జంట. మనో ఒక నిర్ధారణకొచ్చేసింది. వారిద్దరినీ సమానంగా అభిమానిస్తూ ఆరాధించే సామాన్యురాల్ని నేను అని నిశ్చయం చేసుకుంది మనసులోనే. అయితే తను ఊహించుకుంటున్నదంతా నిజమో కాదో రుజువులేమీ లేవు ఆమె దగ్గర. మనో గోల్డా ముఖంలోకి చూసినప్పుడల్లా ఆమెలో ఏదో వింత ఆకర్షణ ఉన్నట్టు అనిపిస్తుంటుంది. ఆ రోజు పరీక్షిత్తు గోల్డా గురించి చెప్తుంటే అదే అంది. గోల్డా మనందరికంటే చాలా విలక్షణంగా ఉంటుంది. ఆమెలో ఉన్న ఆకర్షణ మామూలుగా మనం రోజు చూసే వాళ్ళెవ్వరిలోనూ లేదు అంది. ఆకర్షణ ఉండే ఉంటుంది, ఆవిడ వాడే మేకప్ అలాంటిది మరి, నవ్వేశాడు Parikshit. No no, I don't think it is makeup. ఆమెను ఒక్కోసారి చూస్తుంటే ఆ ముఖంలో ఏదో అలౌకిక సౌందర్యం ఉందనిపిస్తోంది అంది మనో. ఏం లాభం, నువ్వు గర్ల్ అయిపోయావు. నీలాగే చాలామంది అబ్బాయిలు ఫీల్ అయిపోయి ఆవిడతో స్నేహం కోసం ప్రయత్నాలు చేశారట. ఏది మన మేడం వాళ్ళ వైపు కన్నెత్తి చూస్తే కదా. పరీక్షిత్ తనకేదో నష్టం జరిగినట్టు వాపోయాడు. ఇంతకీ నువ్వు ఏమంటావ్? ఆవిడ కన్నెత్తి చూస్తే బాగుండునని తపస్సు చేస్తున్న వాళ్ళ లిస్టులో నువ్వు కూడా ఉన్నావా? అందుకా అంత దుఃఖిస్తున్నావు? గాలి పరీక్షిత్ వైపుకు మళ్లించాడు అథర్వు. మనం క్యూలో నుంచునే దీనులం కాదులే, మనకోసమే అమ్మాయిలు క్యూలో నుంచోవాలి అన్నాడు. ఒక్క గోళ్ల తప్ప అంటించింది మనో. నేను ఎలాగో ఉండననుకో అని కూడా కలిపింది. నో రిగ్రెట్స్, ఇక్కడెవరూ విచారించట్లేదు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాడు. నిజానికి అంత మాట అన్నందుకు మనో మీద ఒళ్ళు మండిపోతుంది అతనికి. పరీక్షిత్తుతో జోక్ చేస్తున్న అధర్వ్ ముఖంలోకి చూస్తూనే ఉంది మనో. అతని ముఖంలో గోల్డా పట్ల ఆసక్తి గాని నిరాసక్తి గాని ఏమీ కనపడలేదు. అలా చూస్తుంటే అధర్వ్ ముఖం కూడా గోల్డా ముఖంలాగానే అలౌకిక సౌందర్యంతో వెలిగిపోతున్నట్టు అనిపించింది. అలాగే ఆ ముఖ సౌందర్యం వీక్షిస్తూ కూర్చోవాలనిపించింది. లెక్చర్ క్లాసుకు వెళ్లాల్సిన టైం కావడంతో ముగ్గురు లేచారు. అడ్వాన్స్డ్ ట్రైనింగ్లోనూ రకరకాల సబ్జెక్టుల మీద ఎక్స్పర్ట్స్ లెక్చర్లిచ్చి అవగాహన కలిగిస్తున్నారు. ఇంతకుముందు నా ఫస్ట్ ఫేజ్ ట్రైనింగ్లో నేను అటెండ్ అయిన ఆస్ట్రానమీ లెక్చర్ వింటుంటే అసలు కదలబుద్ధి వేసేదే కాదు అంది మనో ఒకసారి విరామ సమయంలో. లెక్చర్కే పరవశించిపోతే ఇంకా ఆకాశంలోకి ఎగిరి స్వయంగా కళ్ళతో చూసావంటే భూమి మీదకి రాలేవేమో గోల్డా అంది. నోనో, అలా జరగదు. మనం స్పేస్ షటిల్లో కూర్చుని అవస్థలన్నీ పడుతున్నప్పుడు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని హోమ్ సిక్నెస్తో చస్తాం అన్నాడు పరీక్షిత్.